చూరమ్మా వస్తావా?
నలభై
ఇరవై.
అందరూ బాగున్నారండి? అందరూ బాగోవాలని కోరుకుంటున్నాం. ఈరోజైతే పొట్ట పేగులండి, మేక పొట్ట పేగులు. ఫంక్షన్లో గట్రా చాలామంది తినే ఉంటారు, అందరూ ఇష్టంగా తింటారు. ప్రతి ఫంక్షన్లో కూడా తప్పకుండా మటన్తో పాటు పొట్ట పేగులు కూడా వేస్తారు కదండి. ఒక్కో ఏరియాని బట్టి ఒక్కో రకంగా చెప్తారు. పొట్ట పేగుల కూర అంటారు, మేక పేగుల కూర అంటారు, చాలా రకాలుగా పిలుస్తారు. ఇదైతే లలిత ముందుగా రెడీ చేసేసింది ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు. ఇప్పుడైతే పొయ్యి వెలిగించి దీని మీద అయితే కుక్కర్ గిన్నె పెడుతున్నానండి, మందపాటి గిన్నె. ఈ గిన్నెలోనైతే సరిపడా నూనె నూనె అయితే కొంచెం ఎక్కువగానే ఉండాలండి ఈ కూరకే. నాన్ వెజ్ కాబట్టి కొంచెం స్మెల్ కూడా వస్తుంది. నూనె వేసుకున్నాను. దీంట్లో ముందుగా రెడీ చేసుకున్న ఉల్లిపాయలు మొత్తం వేసుకోవాలి. అదేవిధంగా పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మొత్తం వేసుకోవాలి. వీటిని వేసుకున్న తర్వాత బాగా కలయదిప్పాలి. ఇలా కలయదిప్పడం వల్ల నూనె పడద్ది. ఇవి కొంచెం ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గడానికి సాల్ట్ వేసుకున్నానండి కొంచెం. చూడండి, ముందుగా లలిత అయితే మేక పొట్టపేకుల్ని బాగా శుభ్రం చేసేసిందండి. ఒక పక్క అయితే ఉల్లిపాయలు మగ్గుతున్నాయి. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత శుభ్రం చేసిన వాటిని, నీట్గా ఉన్న వాటిని ఇందులో వేసేద్దాం. ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయాక ఇప్పుడు మొత్తం అన్నిటిని అయితే వేసేసుకుంటున్నాను. నీళ్ళు రాకుండా పిండుకుంటా వేయాలండి, నీళ్ళు వెళ్ళనివ్వకూడదు అసలు, ఎందుకంటే ఇది గ్రేవీ చిక్కగా ఉండాలండి. ఒకసారి కళాయి తిప్పుకుందాం బాగా. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అదేవిధంగా ఈ బోటు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మూత తిప్పి పెట్టుకుందామండి. ఇలా తిప్పి పెట్టుకోవడం వల్ల మనకి బాగా మగ్గుతాయి.
ఇప్పుడైతే మగ్గిని ఇలాగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి కొంచెం తగలనిద్దాం. ఇంతకు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకుందామండి కూరకు సరిపడగా. తగినంత కారం వేసుకుందాం. వర వరను బట్టి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. మాకు సరిపడగా వేసుకున్నాం. ఒకసారి కలయి తిప్పుదాం మొత్తం. చూడండి, బాగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొంత అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలతో ఉన్న పేస్టు వేసుకుంటున్నామండి. వీటిని మళ్ళీ ఇంకోసారి అయితే తిప్పుతాం, బాగా మగ్గనిద్దాం. ఎందుకంటే మనం ఎంత బాగా తిప్పితే అంత బాగా కర్రీ అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి తిప్పుకున్న తర్వాత మూత పెట్టేద్దామండి. ఈసారి మూతని మనం బోర్లు ఇచ్చి పెడదాం. ఇప్పుడు ఒక ఆరు విజిల్స్ ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు బాగా మగ్గుద్ది, ముక్క కూడా మెత్తగా అవుద్ది. మీకు చూపిస్తాను చూడండి. విజిల్ అయితే ఖచ్చితంగా ఒక ఐదు విజిల్ వచ్చేలా చూడండి. ఇదిగోండి, ఇది ఐదు ఆరో విజిలు. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుంటున్నా. పొయ్యి కట్టేసుకున్న తర్వాత అందులో ఉన్న ఆవిరి పోవడానికి ఒకసారి ఆవిరి మొత్తం వదిలేస్తున్నానండి. ఆవిరి మొత్తం వదిలేసిన తర్వాత మూత తీసి ఎలాగుందో చూద్దాం. కూర అయితే స్మెల్ అయితే ఎరగదీసేస్తుందండి, నాకైతే వస్తుంది. ముక్క అయితే చాలా టేస్ట్గా ఉంది. ఉప్పు కారం కూడా సరిపోయింది. నేను కొంచెం కారం ఎక్కువగా తింటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసాను. ముక్క అయితే చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగా కుదిరింది. ఈ కూర అంటే చాలా ఇష్టం అండి. ఫంక్షన్లో ఎక్కువసార్లు వెళ్ళినప్పుడు వేస్తుంటారు కదా, చాలాసార్లు తిన్నాం. లలిత నేను కూడా ఇష్టంగా తింటాం. కూర అయితే చాలా బాగా కుదిరింది ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు పెడతాం. లైక్ చేసి మాకు సపోర్ట్ అందివ్వండి. బాయ్.